అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలం పాలతోడు గ్రామం కాలువ బల్లకట్టు వద్ద గల అపార భగీరథుడు సర్ ఆర్థర్ కాటన్ 5వ విగ్రహ వార్షికోత్సవం వర్ధంతి గురువారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కాటన్ దొర విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో ప్రభుత్వ గ్రామీణ వైద్యురాలు జెస్సీ, ఏఎన్ఎం ప్రియాంక, ఆశాలు శేషారత్నం, పార్వతి, మేరీలకు చీరలు, మెమంటోలు, స్వీట్స్ అందజేసి ఘనంగా సత్కరించారు. అలాగే పాలతోడు నీటి సంఘం అధ్యక్షులు బొబ్బిలి నాగేశ్వరరావు, వెలగతోడు సొసైటీ చైర్మన్ వల్లూరి వీరవెంకట సత్యనారాయణను సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు రైతు నాయకులు మాట్లాడుతూ లక్షలాది ఎకరాలకు సాగునీరు అందేలా ధవళేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మించిన మహానుభావుడు కాటన్ దొర అన్నారు. కాటన్ చొరవతో గోదావరి జిల్లాలు సస్యశ్యామలంగా మారి రైతుల జీవితాల్లో వెలుగులు వచ్చాయన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ పిల్లా పద్మ వీరవెంకటరాజు, మాజీ ఎంపీటీసీ సరాకుల అబ్బులు, నిమ్మలపూడి వీరన్న చౌదరి, ఏలేటి వెంకట్రావు, పిల్లా నాగేశ్వరరావు, పిల్లా శ్రీనివాస్, అన్నందేవుల వెంకట్రావు, ఏలేటి గణపతి, పిల్లా లక్ష్మణరావు, ఉల్లి వీర్రాజు అధిక సంఖ్యలో రైతులు, మహిళలు పాల్గొన్నారు.
కాటన్ మహాశయ మరి ఎక్కడో ఇతర దేశాల్లో పుట్టి మరి మన దేశానికి వచ్చి ఆనకట్టు నిర్మించి అది తూర్పుగోదావరి జిల్లాలోనే ప్రప్రథమంగా ధవళేశ్వరం ఆనకట్టు నిర్మించి మరి ఈ జిల్లాలకి ఈ రోజున ఈ కూడు గుడ్డ ఉందంటే అప్పుడు ఈ అరణ్యాన్ని పరిశుద్ధిగా బాగు చేసిన మహానుభావుడు. ఈ రోజున మనం ఎలా ఉన్నామంటే మా గ్రామంలో పాలతోడు గ్రామంలో ఈ విగ్రహం పెట్టి 5వ వార్షికంగా జరుగుతుంది. ఈ 5వ వార్షికంలో ప్రతి వారిని ప్రతి ఏటా ఒక్కో డిపార్ట్మెంట్ని గౌరవించి ఇప్పుడు ఉన్నారంటే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలో వీళ్ళందరినీ సత్కరించి ఆయన మరణం రోజునే 24/7/1899లో చనిపోయి ఉన్నారు. దాన్ని సందర్భంగా పురస్కరించుకొని ఈ రోజున పాలతోడు గ్రామంలో వీరందరినీ సత్కరించడం జరిగింది. ఈ రోజున ఈ మహాశయుడు మరి దేశమంతా కూడా ఈయన గురించి ప్రఖ్యాతంగా చెప్పుకుంటూ ప్రతి గ్రామంలో కూడా ఈయన విగ్రహం ఉండి వీరిని ఒక దేవుడిగా పూజించాలనే ఆశయంతో మరి ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకి వస్తుంది. ప్రతి గ్రామంలో కూడా విగ్రహ ఆవిష్కరణ చేసి వారిని ఆ రోజున సత్కరించాలనే కోరిక మేరకు మేము ఈ పాలతోడు గ్రామంలో విగ్రహాన్ని నిర్మించాం. ఆ విగ్రహం ప్రకారంగా 5వ వార్షికం జరుపుకుంటున్నాం. మరి ఇందు మూలంగా పాలతోడు గ్రామ ప్రజలకు అందరికీ కూడా సత్కరించినందుకు, సన్మానించినందుకు వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మీడియా వారికి కూడా ఇక్కడికి విచ్చేసిన వర్షమైనా ఏమైనా విచ్చేసిన మీడియా వారికి కూడా నా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.